ఫేక్ వీడియో అంశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, రాష్ట్ర కాంగ్రెస్కు ఢిల్లీ పోలీసులు నోటీసులు ఇవ్వడాన్ని కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ ఖండించారు. నిజామాబాద్ అభ్యర్థి జీవన్ రెడ్డితో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ నోటీసులను ధైర్యంగా ఎదుర్కొంటామన్నారు. మార్ఫింగ్ వీడియోలు బీజేపీ సృష్టి అని ఆరోపించారు. లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ను దెబ్బతీసేందుకు బీజేపీ కుట్ర చేస్తోందని ఆరోపించారు. బీజేపీతో బీఆర్ఎస్ లోపాయికారి ఒప్పందం కుదుర్చుకుందని జీవన్ రెడ్డి అన్నారు.
సమాజంలో వెనుకబడ్డ వర్గాలకు అండగా నిలవబోయే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి అంటున్నారు. దయచేసి ఏదైతుందో ఈ వాస్తవాలు గ్రహించండి. భారతీయ జనతా పార్టీ కుట్రను ఏదైతుందో గమనించాలి. ఓటర్ ఏదైతుందో వీళ్ళు ఎట్లాగో నార్త్ ఇండియాలో వాళ్ళు ఉనికి కోల్పోతున్నారు. నార్త్ ఇండియాలో ఉత్తర భారతదేశంలో ఉనికి కోల్పోతున్నారు. దక్షిణ భారతదేశం ఇక్కడ కొత్త కొత్తగా ఏదైతుందో ఎవరు ఇక్కడ మత విద్వేషాలు రెచ్చగొట్టాలి అనే భావంతో ఏదైతుందో ఈ జరుగుతున్న ప్రచారం అని చెప్పట్లేదు. దయచేసి వాస్తవాలు గ్రహించి రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మరి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కల్పించిన అవకాశం చెప్పండి. నాకున్న సుదీర్ఘ ప్రజా జీవితం ఇలా 6 పర్యాలు శాసనసభ్యుడిగానే కాకుండా ఎన్నికల్లో గెలవడం ఓడడం అనేది సహజం. అది ఎన్నికల్లో గెలిచినా ఓడినా ప్రజానికానికి అందుబాటులో ఉంటూ.
నీతి నిజాయితీ చదువుకొని అనునిత్యం ప్రజల్లో ఉండే వ్యక్తి కావాలా? ఎన్నికలప్పుడు ప్రజల్ని సంతోషపెట్టడానికి ఆచరణ సాధ్యం కాని అబద్ధ వాగ్దానాలు చేసే వ్యక్తులు కావాలి. రాజకీయాల్లో నిబద్ధత, నిజాయితీ, పట్టుదల ఇంపార్టెంట్. ఇలా మా అదృష్టం అలాంటి అభ్యర్థి మా కాంగ్రెస్ కి జీవన్ రెడ్డి గారి రూపంలో దొరికినారు. జరిగే ఎన్నికల్లో మాత్రం నేను నిజామాబాద్ జిల్లా ప్రజలే.